జనగామ జిల్లా దేవరుప్పుల మండలం సింగరాజుపల్లి గ్రామంలో హెల్మెట్ లేకపోవడం వల్ల జరిగిన ప్రమాదం నేపథ్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ధన్యవాదాలు. ఎందుకంటే గత ఫైవ్ ఇయర్స్ నుండి కూడా చూస్తున్నాం మనకు రావుల
వినాయకుమార్ చారి గారి జ్ఞాపకార్థంగా గ్రామ యువకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవరుప్పుల ఎస్ఐ శ్రీ సృజన్ కుమార్ గారు వంద మందికి హెల్మెట్లు పంపిణీ చేసి హెల్మెట్ అవసరాన్ని వివరించారు.
మనం అనుకోవద్దు. ఎందుకంటే వినయ్ అందరితోటి ఎంత బాగుండదో మనకు తెలుసు. అది ప్రతి ఒక్కరిని విలేజ్ మొత్తం కదిలించింది. ఎందుకంటే వినయ్ అందరి తలలో నాలుక లెక్క ఉండేది.
రోడ్డు భద్రతా నియమాలు పాటించాలంటూ ప్రజలకు సూచించారు.
ఎందుకంటే ప్రతి వర్క్ లో కూడా వచ్చిందంటే రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసేది.
ఈ కార్యక్రమంలో గ్రామ యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
అలాంటి వ్యక్తిని మనం కోల్పోవడం ఎంతో బాధాకరం. సరే, ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని కూడా మనం అనుకోలేదు. కాబట్టి ఏంటంటే, సరే నేను వాడుతున్నా అని నేను చెప్తలేను. నేను పది కిలోమీటర్ల దూరం పోని ఇరవై కిలోమీటర్ల దూరం హెల్మెట్ వాడుతున్నా. కానీ నేను మంచిగా పోయినా కానీ ఎదురుగా వచ్చేవాడు ఏ విధంగా వస్తాడో తెలియదు. కాబట్టి వ్యక్తి ఇది ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు కనీసం వినయని స్ఫూర్తిగా తీసుకుని, ఫ్రెండ్స్ స్ఫూర్తిగా తీసుకుని అన్న ప్రతి ఒక్కరు బయటకు వెళ్తున్నాం అంటే ఫోన్ పట్టుకున్నప్పుడు హెల్మెట్ పట్టుకోవాలి అనే ఒక ఆలోచనకు రావాలి, ఆలోచనలో ఉండాలి దయచేసి. ఎందుకంటే చేతికందిన కొడుకు పోతే ఎంత బాధపడతారో తెలుసు. అదేవిధంగా పాలడుగు నవీన్ కూడా ఘట్కేసర్ దగ్గర చనిపోయాడు. అంటే మన విలేజ్ నుండి ఒక ఐదుగురం కోల్పోయినాం, మనం మన మిత్రులను కోల్పోయినాం. దయచేసి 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 చెప్తున్నాను, ఈ యొక్క ఇలాంటివి జరగకుండా ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. పోయే వెళ్ళి వెళ్లే ముందు కూడా ఇవన్నీ తీసుకొని తల్లిదండ్రులను గుర్తుపెట్టుకొని, పెళ్ళైన వాళ్ళు భార్యాభర్తలను తల్లిదండ్రులను గుర్తుపెట్టుకొని కూడా మన ఆలోచన రీతిలో. ఇంకొకటి ఏంటంటే, మనం అన్ని పెట్టుకున్నా కూడా తాగి డ్రైవింగ్ చేయడం వల్ల కూడా ఎంత నష్టం జరుగుతుందో అర్థం చేసుకోండి.
హెల్మెట్ల పంపిణీ ప్రోగ్రాం ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి గాను మన వైస్ ఎంపీపీ, మాజీ సర్పంచ్ మరియు ఎస్ఐ గారు మరియు మండల గ్రామ కమిటీ అధ్యక్షులు ఇచ్చేసినందుకు మాకు వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము అందరి తరఫున. అలాగే వినయ్ కుమార్ మరణానికి మా గ్రామం మొత్తం చింతిస్తూ ఆ మరణాన్ని జీర్ణించుకోలేక ఈ యొక్క చిన్న ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు ఎస్ఐ గారికి కృతజ్ఞతలు. తద్వారా ఇప్పుడు హెల్మెట్ పంపిణీ మరియు మీ యొక్క యూత్కు ఏమన్నా సందేశం ఎస్ఐ గారు ఇవ్వాలని కోరుతున్నాను.
Good morning. ఇప్పుడు ఎవరైనా ఒక ఎవరైనా మన కుటుంబ సభ్యులలో ఎవరైనా చనిపోతే మొత్తం ఆ కుటుంబం అంతా విషాదంలో ఉంటది. కాకపోతే ఆ విషాదం నుంచి తేరుకొని మన ఇంట్లో జరిగిన వ్యక్తికి మన ఇంట్లో వ్యక్తికి జరిగినట్టు బయట మరే వ్యక్తికి జరగకూడదు అని చెప్పని మంచి ఆలోచనతోని వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, ఈ మన ఈ విలేజ్ ఎల్డర్స్ కానీ, ఆ కుటుంబ సభ్యులు కానీ ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఎవరు మన పోయిన సంవత్సరం నుంచి చూస్తే, అంటే నేను వచ్చి సంవత్సరం అవుతుంది దాదాపుగా, పోయిన సంవత్సరం నుంచి చూస్తే మన దేవరుప్పుల హైవే మీదనే, ఈ హైవే మీద దాదాపుగా పదమూడు మంది వితౌట్ హెల్మెట్లు లేకుండా, అంటే కేవలం హెల్మెట్ లేని కారణంతో చనిపోవడం జరిగింది. రీసెంట్ గా మన గొల్లపల్లి దగ్గర కూడా ఇది కొడకల్ నుంచి ఒక అది టూ వీలర్ మీద ఇద్దరు వస్తున్నారు. ఎదురుగా వాళ్ళ ఎదురుగా బస్సు వస్తే బస్సును ఓవర్టేక్ చేయబోతుంటే టాటా ఏస్ వచ్చి గుద్దుకొని ఇద్దరు స్పాట్ డెడ్. హెల్మెట్లు పెట్టుకుంటే ఖచ్చితంగా బతికే వాళ్ళు అనమాట. అట్లా చాలా మంది హెల్మెట్లు లేని కారణంతోనే చనిపోవడం జరిగింది. కాబట్టి మేము కూడా పదే పదే జనాలకు కూడా వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు కానీ, మాకు బయట ఎక్కడ కనిపి కనిపించినప్పుడు కానీ హెల్మెట్లు ఖచ్చితంగా పెట్టుకోవాలని చెప్పి చెప్తానే ఉన్నాం. మన జేబులో ఉన్న ఫోను ఆ ఖరీదు ఒక పదమూడు వేలు పదివేలు పెట్టి కొన్న ఫోన్కే అది కింద పడితే పగులుతుంది అని చెప్పని దానికి ఇది ఓ రెండు వందలు మూడు వందలు పెట్టి పౌచులు అనుకొని అవి ఇవి అని వేసుకుంటా ఉంటాం. కానీ అట్లా అలాంటిది మన ప్రాణానికి ఎంత విలువ కట్టాలి? అసలు విలువ లేనిదే, అంటే విలువ అంటే అది ఇన్ఫినిటీ, మన ప్రాణానికి ఒక విలువ అనేది కట్టలేమన్నమాట. అంత అలాంటి దానికి మనం ఎంత ప్రొటెక్షన్ ఉండాలి, బయటికి పోయినప్పుడు మనం ఎంత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ దయచేసి హెల్మెట్లు పెట్టుకోవాలి. అందుకే హెల్మెట్ ఫుల్ ఫామ్ కూడా హెచ్ఈఎల్ఎంఈటి అని ఉంటది. హెల్మెట్ అంటే దాని మీనింగ్ కూడా అదే. హెచ్ అంటే హెడ్, ఈ అంటే ఇయర్, ఎల్ అంటే లిప్స్, ఎం అంటే మౌత్, ఇంకో ఈ అంటే ఐస్, టీ అంటే టంగ్, టీత్. అంటే వీటన్నిటిని ప్రొటెక్ట్ చేసేది హెల్మెట్. వీటన్నిటి పేరు మీద రావాలని అట్లా హెల్మెట్ అని చెప్పి పెట్టారు. కాబట్టి దయచేసి అందరూ ఇది కనీసం వీళ్ళ కుటుంబాన్నన్నా ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకా వీళ్ళ ఇంట్లో జరిగినట్టు మరి ఏ కుటుంబంలో జరగకుండా ఉండడానికి హెల్మెట్ ధరించాలని చెప్పని కోరుతూ ధన్యవాదాలు.